Hi friends, మెగా ఫ్యామిలీకి ఆమె వల్ల బాగా కలిసి వస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. మరి ఆమె ఎవరు? సాధారణంగా ఇంట్లోకి కొత్త కోడలు అడుగు పెట్టినప్పుడు లేదంటే అమ్మాయి పుట్టినప్పుడు బాగా కలిసి వస్తుందని చెప్పి అంటూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టిందని, ఇల్లు కలకల్లాడుతుందని, కష్టాలన్నీ తొలగిపోయాయని కుటుంబ సభ్యులు గర్వంగా ఆనందంగా చెప్పుకుంటూ ఉంటారు. అన్ని శుభశకునాలే జరుగుతున్నాయని మాట కూడా వింటూ ఉంటాం. తాజాగా చూస్తే మెగాస్టార్ చిరంజీవి కుటుంబానికి కూడా అన్ని కలిసి వస్తున్నాయని చెప్పి అభిమానులు అంటున్నారు. మెగాస్టార్ చిరంజీవి మనవరాలు క్లింకారా కొనిదెల వారి కుటుంబానికి అష్టదేవతగా మారిందని చెప్పి అందరూ భావిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటో తేదీన వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి పెళ్లి ఇటలీలో వైభవోపేతంగా జరిగింది. ఆ తర్వాత మనవరాలు ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాతే చిరంజీవికి పద్మభూషణ్ పురస్కారం దక్కింది. సినీ పరిశ్రమకు ఆయన చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం ఈ ప్రతిష్టాత్మకమైన అవార్డును కూడా ఆయన ప్రదానం చేసింది. తాజాగా ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీ అద్భుత విజయాన్ని సాధించింది. గత సంవత్సరం చూస్తే జూన్ ఇరవయో తేదీన క్లింకారా కొనిదెల రామ్ చరణ్ ఉపాసన దంపతులకు జన్మించింది. క్లింకారా భూమి మీదకి రావటానికి కొద్ది రోజుల ముందు ట్రిపుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు పాటకు ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ఆస్కార్ అవార్డు దక్కింది రామ్ చరణ్ కు. క్లింకారా జన్మించిన తర్వాతే ఆమె బాబాయ్ వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి వివాహం కూడా జరిగింది. మరి క్లింకారాని సోషల్ మీడియాకు దూరంగా పెంచాలని చెప్పి నిర్ణయించారట. గత ఎన్నికల్లో రెండు స్థానాల్లో పోటీ చేసి ఓటమి పాలైన పవన్ కళ్యాణ్ ఈ ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేసి డెబ్బై వేలు పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. జనసేన పార్టీ పోటీ చేసి ఇరవై ఒకటి స్థానాల్లో రికార్డు పొందిందనే చెప్పుకోవాలి. మెగా ప్రిన్సెస్ మెగా ఫ్యామిలీకి లక్కీ లక్ష్మిగా క్లింకారా మారిందంటూ అభిమానులు చాలా ఆనందపడుతున్నారు. అందుకే ఆమెకు సంబంధించినటువంటి ఏ ఒక్క ఫోటోను కూడా మరి దిష్టి తగులుతునే ఉద్దేశంతో మరి ఇంకేంటో కారణం తెలియదు కానీ ఎక్కడా కూడా ఆమె ఫోటోలు కూడా రివీల్ చేయటం లేదు మెగా ఫ్యామిలీ. ఎనీహౌ మెగా ఫ్యామిలీకి మంచి జరగాలని చెప్పి Beeram TV కూడా కోరుకుంటోంది. Thank you so much friends. Like, share, subscribe Beeram T V.